బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో అత్యధిక మెజారిటీకి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. రాహుల్కు మొత్తం 6,84,261 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థికి 2,95,646 ఓట్లు వచ్చాయి. వైనాడ్లోనూ రాహుల్కు రికార్డు మెజారిటీ దక్కినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. యూపీలో రాహుల్ గాంధీకి రికార్డు స్థాయిలో మెజారిటీ దక్కింది. ఇక్కడ రాహుల్ గాంధీకి 6,84,261 ఓట్లు వస్తే కనుక 3,88,615 ఓట్లకు సంబంధించి మెజారిటీ దక్కిందంటే అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఎటువంటి మద్దతు అనేది అంటే ఓటర్ల నుంచి ఎటువంటి మద్దతు రాహుల్ గాంధీకి దక్కిందనేది మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. దాంతోపాటు మిగిలిన అంటే ఇటు వయనాడుకి సంబంధించి కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వయనాడులో ఇటు రాహుల్ గాంధీకి ఎంత మెజారిటీ దక్కిందనేది మరి కాసేపట్లో వివరించే ప్రయత్నం చేస్తాను. వయనాడుకి సంబంధించి ఇంట్రెస్టింగ్గా, ఎందుకంటే వయనాడు అనేది గతంలో కూడా ఆయన పోటీ చేశారు, పోటీ చేసి గెలుపొందిన పరిస్థితి చూసాం. సో ఇక్కడ కూడా ఈసారి కూడా రాహుల్ గాంధీ అక్కడి నుంచి పోటీ చేశారు. రాహుల్ గాంధీకి అక్కడ 6,41,765 ఓట్లు వచ్చాయి. 3,61,394 ఓట్ల ఆధిక్యంలో ఆయన అక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్గా అనిరాజా అక్కడ సిపిఐ నుంచి బరిలో ఉన్నారు. కానీ